ఆలయ ఆలయ కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం మేడం మీకు. కుంకుమ పూజ కమిటీ సభ్యులు ధన్వంతరి తీసుకురావాల్సిందిగా కోరుతున్నా. Madam welcome welcome madam. Madam Dhanvantari గురించి ఆరతి చేయండి. చేశారు మరియు ఇతర సభ్యులు చేశారు. వారందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం. ఆలయ ఫౌండర్ చైర్మన్ గారైనటువంటి
ఈరోజు చాలా సుదినము.
ఇవ్వండి. ఓకే.
మా జిల్లా ఇన్ఛార్జ్ మరియు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ బోగ శ్రావణి గారు మన ఆలయానికి రావడం నిజం అభివృద్ధి పనులు వారి ద్వారా యువత తరుణులు గారు అభివృద్ధి ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
పేరు ఫోన్ నెంబర్ రాసా మేడం, వారిని వారు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీనిజ.
శ్రీనిజ.
శ్రీనిజ ఎవరండి?
ఎవరండి శ్రీనిజ? రండి, ఐదు ఒకసారి తీసేయండి, ఐదు ఒకసారి ఏకకాలంలో ఇచ్చేద్దాం. రెండవ వ్యక్తి
వాసం శోభ.
వాసం శోభ గారు. శోభ గారు ఇక్కడ ఉన్నారా? పురుషోత్తం గారు, రైట్.
ఎల్ రేణుక.
ఎల్ రేణుక గారు,
అమ్మ అటు వెళ్ళండి, అటు.
బి సుజాత.
సుజాత గారు,
ఎంసాని శ్రీ శైలజ.
శ్రీ శైలజ, యాంసాని శ్రీ శైలజ. ఐదుగురు వచ్చారా? ఐదుగురు కొంచెం ముందుకెళ్ళండి. గీత చీరలు ఐదుగురు అండి ఏకకాలంలో. దేవాలయం తరపున ఫోటో, మా తరపున ఐదు చీరలు. ఈ చిన్ని గిఫ్ట్ ని అందుకున్నందుకు ధన్యవాదాలు. ఫోటో కూడా ఇంకొక కవర్లో. అమ్మ, ఇంతమందిలో ఐదుగురిని అమ్మవారు వరించారు. మీకంటే ఎక్కువ మాకే ఆనందంగా ఉంది. నెక్స్ట్ కొంచెం ఎటురండి, మళ్ళీ ఐదుగురు మళ్ళీ ఫోటో తీసుకుందాం. నెక్స్ట్ ఫోటో ఫోటో
అయిపోయిందా? శ్రీనిధి అటు పక్కన.
ఐదు కవర్లు.
అమ్మ ఒక వన్ సైడ్ ఉండండి.
సూర్యదేవ నమో నమ. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మాతలందరికీ శుభ శుక్రవారం. ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. రాగానే రాగానే అందరూ కూడా మంచి అష్టలక్ష్ములాగా కూర్చొని కుంకుమ పూజలు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున గౌరవనీయులు పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా మాతలు, మా సోదరి సోదరిమణులందరితో కలిసే అవకాశం ఒక గొప్ప సదవకాశం. అదేవిధంగా ఈ శుక్రవారం శుభ సందర్భంగా ఆ సూర్యనారాయణుని ధన్వంతరిని దర్శనం, లక్ష్మీమాత దర్శనం చేసుకునే సౌభాగ్యం నాకు దక్కింది, అంత అదృష్టం దక్కింది. చాలా సంతోషంగా ఉంది. ఏ చిన్న దైవ దర్శనం కావాలన్నా ఎన్నో జన్మల అదృష్టం ఉండాలంట. మరి ఆ అదృష్టాన్ని నాకు కల్పించిండ్రు కమిటీ మెంబర్స్. చాలా సంతోషం. మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా ఎన్నోసార్లు నాకు రోడ్డు గురించి అడగడం జరిగింది. నేను రోడ్డు గురించి కూడా సాయశక్తులా ప్రయత్నిస్తూనే వస్తున్నాను. కానీ ఆ దైవ ఆశీర్వాద బలం నాకు ఇంకా కొంచెం మెండుగా కావాలి. ఆ దేవుడి దైవం, ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. మరి నారాయణుడి ఆజ్ఞ, శివాజ్ఞ, ఇద్దరు ఆజ్ఞలు కావాలి. తప్పకుండా నేను కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసే కంటే ముందు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామి కూడా మంచి ఆశీర్వాదాలు ఇచ్చిండ్రు. అసలు గెలిచుంటే ఇప్పటికెప్పుడో అయిపోతుండే. అయినా సరే తప్పకుండా గౌరవనీయులు ఎంపీ గారు అరవింద్ అన్న గారికి తప్పకుండా మీ నివేదనని నేను తీసుకొని వెళ్తాను. అన్నగారి ద్వారా అన్నగారి ద్వారా ఈ పని చేపించే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఖచ్చితంగా మళ్ళీ మీ ముందుకి శుభవార్తతో వస్తానని నేను అనుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీర్వాదాలు కూడా అందరికి కావాలి. మరొకసారి ఈ రోజున అదేవిధంగా శుక్రవారం పూట మరి మంచిగా ప్రతి శుక్రవారం కూడా మన జగిత్యాల్ హెడ్ క్వార్టర్ అయినటువంటి మన జగిత్యాల్ పట్టణంలో ధన్వంతరి సూర్యనారాయణి ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా ఎంతో నియమనిష్టలతో కుంకుమ పూజ అర్చనలు చేస్తూ ఉన్నారు. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి శుక్రవారం పాల్గొంటున్నారు. మరి ఈ శుక్రవారం సందర్భంగా ఒక లక్కీ డిప్ నిర్వహించి గెలిచినటువంటి ఐదుగురు మంది మా మాతలు లక్ష్మీ స్వరూపులకి చీరలు అందించడం జరిగింది. నా ద్వారా చీరలు అందించడం జరిగింది. స్పాన్సర్స్ అయినటువంటి రాజసాగర్ గీతా గారికి మరి నాతో ఈ కార్యక్రమం చేయించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దాతలు కూడా ఈ సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక.